హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. దిగుమతి చేసుకున్న మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, హ్యాండ్సెట్లు తయారీలో ఉపయోగించే కొన్ని పరికరాల ధరలు తగ్గనున్నాయి. వీటిపై దిగుమతి సుంకాన్ని 20% నుంచి 15%కి తగ్గించనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇది దేశీయంగా తయారీని ప్రోత్సహించేందుకు, ఎగుమతుల్లో మిగతా దేశాల్లో పోటీ పడేందుకు తోడ్పడుతుందని మొబైల్ ఫోన్ సంస్థల సమైక్య ఐసీఈఏ చైర్మన్ పంకజ్ మహీంద్రా చెప్పారు. దిగుమతి చేసుకునే కొన్ని మొబైల్ ఫోన్ల ధరలు 5 నుంచి 5.5% తగ్గవచ్చు. ఛార్జర్లపై సుంకాలను తగ్గించడం అనేది ఫోన్ తుది ధరపై 0.15% నుంచి 0.20% వరకు ప్రభావం చూపవచ్చని వివరించారు. ప్రస్తుతం భారతదేశంలో అమ్ముడవుతున్న మొబైల్ ఫోన్లు ఎక్కువ భాగం దేశీయంగానే తయారైనవి ఉన్నాయి. మరోవైపు మొబైల్ ఫోన్లో ఉండే కనెక్టర్లు తయారీ ఉపయోగించే నిర్దిష్ట ఉత్పత్తులు సుంకాలను నుంచి తమ సంస్థ సుమారు 100% స్మార్ట్ ఫోన్లను దేశీయంగానే తయారు చేస్తుందని, ఇందుకు అవసరమైన దాదాపు అన్ని విభాగాలను స్థానికంగానే కొనుగోలు చేస్తున్నామని షవోమి ఇండియా ప్రెసిడెంట్ బి మురళీకృష్ణన్ తెలిపారు. టారిఫ్ రేట్ల స్వరూపాన్ని సమగ్రంగా సమీక్షించాలన్న ప్రతిపాదన పరిశ్రమను మరింత బలోపేతం చేసే దిశగా సానుకూల చర్య అని పేర్కొన్నారు. మొబైల్ ఫోన్లపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని ప్రస్తుతం ఉన్న 20% నుంచి 15%కి తగ్గిస్తూ తాజాగా కేంద్రం ప్రతిపాదించింది. అయితే తగ్గింపు ప్రభావం కేవలం హై ఎండ్ స్మార్ట్ ఫోన్లకు మాత్రమే ఉందని, కారణం ఏమిటంటే భారత్లో అమ్ముడవుతున్న 95% ఫోన్లు దేశీయంగా తయారైనవే. అంటే దిగుమతి కేవలం 5%. బీసీడీ తగ్గింపుల్లో కొన్ని ఐఫోన్ల మోడళ్లు, శాంసంగ్, ఒప్పో, వివో, వన్ ప్లస్ వంటి ఇతర సంస్థలు తయారు చేస్తున్న పోర్టబుల్ ఫోన్లు ఖరీదు 5% తగ్గుతుంది. పూర్తిగా తయారైన మొబైల్ ఫోన్లపై సుంకాలను పెంచడం, స్థానిక ఉత్పత్తికి అవసరమైన విడిభాగాలపై సుంకాలను మినహాయించడం వంటి ప్రభుత్వ విధానాలు కారణంగా దిగుమతులు గడిచిన దశాబ్దం నుంచి తగ్గుతూ వస్తున్నాయి.